స్టార్ మా ఛానల్లో ప్రసారమైన సీరియల్ గుప్పెడంత మనసు. ఈ సీరియల్కి ఉన్న ప్రేక్షకాదరణ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే ఈ సీరియల్ రీసెంట్గానే ముగిసిన విషయం అందరికీ తెలిసిందే. ఇక ఈ సీరియల్లో నటించిన రిషి వసుధరలకి ఫ్యాన్ బేస్ ఎంతుందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇప్పటికీ కూడా రిషి వసుధరలు మళ్ళీ బుల్లితెరపై మరో సిరీస్తో రావాలని అందరూ కోరుకుంటున్నారు. అయితే గుప్పెడంత మనసు సీరియల్లో వసుధర పాత్రలో నటించింది నటి రక్షాగౌడ. నిజానికి ఆమె కన్నడ నటి అయినప్పటికీ తెలుగులో చాలా బాగా మాట్లాడతారు. ఇక గుప్పెడంత మనసు సీరియల్తో ఆమె ఎంతో మంది అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. అయితే కొద్ది రోజులుగా వసుధర సినిమాల్లోనికి ఎంట్రీ ఇస్తున్నారు అంటూ అనేక వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఈ వార్తలపై ఇప్పటి వరకు పెదవిప్పని వసుధర ఇప్పుడు ఒక షాకింగ్ విషయాన్ని అందరికీ షేర్ చేశారు. అయితే ఆమె సినిమాల్లోనికి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఇప్పటికే ఒక కన్నడ సినిమాకి ఆమె సైన్ చేసి షూటింగ్ కూడా స్టార్ట్ అవ్వనుంది. ఇక తెలుగు సినిమాల్లోనికి ఎంట్రీ ఇవ్వడంపై రీసెంట్గా ఆమె స్పందించారు. అయితే కొన్ని కథలు వింటున్నట్లు త్వరలోనే తను ఏ సినిమాలో నటించబోతుందో ఆ సినిమా వివరాలు అతి త్వరలో వెల్లడిస్తానని ఆమె చెప్పుకొచ్చారు. ఇక ఇప్పటికే రిషి సార్ పాత్రలో నటించిన ముఖేష్ గౌడ సినిమాల ద్వారా మన ముందుకొస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇక వసుధర కూడా సినిమాలతో మన ముందుకి రాబోతుందని చెప్పడంతో ఆమె అభిమానులు ఖుష్ అవుతున్నారనే చెప్పాలి. అయితే రీసెంట్గా జరిగిన ఇంటర్వ్యూలో ఈ విషయాల్ని ఆమె వెల్లడించారు. అయితే దాదాపు నాలుగేళ్ల పాటు టెలికాస్ట్ అయిన గుప్పెడంత మనసు సీరియల్ గత నెల ఆగస్టు ముప్పై ఒకటితో ముగిసింది. ఇక ఆ సీరియల్ ముగియడంతో తాను ఎమోషనల్ అయినట్లు కూడా రక్షాగౌడ వెల్లడించారు. అంతేకాకుండా షూటింగ్ లాస్ట్ డే కన్నీళ్లు కూడా ఆగలేదట ఆమెకి. ప్రస్తుతం ఆమె చెప్పిన ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. మరి రక్షాగౌడ సినిమాల్లోనికి ఎంట్రీ ఇవ్వడంపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.